ఇంతకుముందు చెప్పుకున్నట్టు అస్తిత్వం అనేది ఒక్కటిగా ఉంటూ దాంట్లో ఉన్న ప్రతి ఎంటిటీ దేనికది ఒక్కటిగా ఉంటుంది. అంటే అంతా కలిపి పూర్ణమే, దేనికది పూర్ణమే. అందుకే అస్తిత్వం అనేది అస్తిత్వముగా ఉంది. అది ఆర్గానిక్ యూనిటీ అనమాట, మెకానికల్ యూనిటీ కాదు. ఇప్పుడు కుటుంబం అనేది మెకానికల్ యూనిటీ. ఎవరన్నా ఒక్కరు పోతే ఆ కుటుంబం విచ్ఛిన్నమైన భావన కలుగుతుంది. ఇప్పుడు ఒక భూమి, ఆ భూమి అంతా ఒక్కటి, ఆ భూమి లోపల ఉన్న చెట్టును చూస్తే చెట్టు ఒక్కటికి కనిపిస్తుంది. అట్లనే నువ్వు ఒక లీఫ్ని చూస్తే దానికి అది ఆపరేట్ చేసుకుంటూ ఏదో దాంట్లో ఏదో జరుగుతూ ఉంటుంది. వాటన్నిటి సోర్స్ ఒకటే అయినప్పటికీ దేని అందం దానికి ఉంది, దేని రూపం దానికి ఉంది, దేని ఫంక్షనాలిటీ దానికి ఉంది. లీఫ్ యొక్క ఫంక్షన్ కాయ చేయదు, అన్నీ వేరే వేరే ఉన్నాయి, అన్నీ దానివే. మళ్ళీ ఇప్పుడు మన ఆయుర్వేదంలో బెరడు ఒక దానికి పనిచేస్తుంది, ఆకు ఒక దానికి పనిచేస్తుంది, కానీ చెట్టు ఒకటే కదా.
హ్మ్. అవును.
అంటే మళ్ళీ దేని క్వాలిటీ దానికి ఉంది. సో అందుకని అట్లనే మనం మానవ శరీరంలో కూడా మనం అంత నేనంత ఒక్కటి, కానీ సరిగ్గా చూస్తే గుండె వేరే.
అవును. కన్ను వేరు.
ఇప్పుడు గుండె ఆపరేషన్ అంటే మరి ఆపరేషన్ అవుతుంది ఎవడికి? నాక గుండెక? నా గుండెకు అంటే చెప్పవలసిందే. అట్లా కన్ను వేరే. నువ్వు లోపలికి వెళ్తున్న కొద్దీ ప్రతిదీ వేరే వేరే ఉంది.
అవును.
అంత కలిపి పనిచేస్తుంది, లేకపోతే దేనికి అది విడిగా పనిచేస్తుంది. ఎగ్జిస్టెన్షియల్ యొక్క ఒకనొక కోర్ వాల్యూ అది. అది ఎట్లా ఉందంటే, నేను అనుకుంటే శరీరాన్ని మొత్తం కదిలిస్తాను, లేదా శరీరాన్ని మొత్తం కదిలేయకుండా నా చేయిని కదిలిస్తాను, మొత్తం వద్దనుకుంటే ఇంత కదిలిస్తాను, ఇది వద్దనుకుంటే ఇంత కదిలిస్తాను, ఇది కూడా వద్దనుకుంటే ఇది కదిలిస్తాను, ఇది కూడా వద్దనుకుంటే ఇది కదిలిస్తాను, ఇది కూడా వద్దనుకుంటే ఇది కదిలిస్తాను. అట్లా నువ్వు లోపలికి వెళ్తున్న కొద్దీ ప్రతిదీ అత్యంత సజీవంగా కదులుతుంది, కానీ మొత్తానికి కనెక్ట్ అయి ఉంది. దాంతోపాటు దానికది ఒక క్వాలిటీ కలిగి ఉంది. ఎగ్జిస్టెన్స్ యొక్క ఒక చిన్న దాన్ని శక్తి అనుకో, బ్యూటీ అనుకో, రహస్యం అనుకో, what ever it may. అందుకే ఇప్పుడు భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని చెప్తారు, కానీ భూమి తన చుట్టూ కూడా తాను తిరుగుతుంది. అట్లా తిరుగుతుంది.
ఆ! యెస్.
మనకు చిన్నప్పటి నుంచి చెప్పింది ఏంది? ఇట్లా తిరుగుతుంది కదా, ఇటు తిరుగుతలేదు అసలు, అసలు అట్లా తిరుగుతూనే లేదు భూమి.
చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ అలా చెప్పారు.
అంటే అట్లా కనిపించింది.
హ్మ్.
రాను రాను ఏం తెలిసింది? ఇట్లా తెలిసింది అనమాట. ఎగ్జాంపుల్ మనకు చిన్నప్పుడు చెప్పింది ఇది, సూర్యుని చుట్టూ భూమి తిరుగును, మళ్ళీ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది, ఇది కదా.
ఆ! అవును. అవును.
ఇది తిరుగుతలేదా? యాక్చువల్ అట్లా లేదు.
నిజమా?
ఆహా, సూర్యుడు ఇక్కడ లేడు, సూర్యుడు is going, అందుకని భూమి ఇట్లా తిరుగుతుంది.
హ్మ్.
ఇట్లా అంటే భూమి ఇట్లా సర్కిల్స్ వేసుకుంటూ పోతుంది.
ఓకే.
It is not ఇట్లా సర్కిల్ కాదు, ఇట్లా మన స్పైరల్ బైండింగ్ ఉంటుందా, భూమి అట్లా పోతుంది.
ఆ!
ఎటు పోతుంది? ఎటు పోతలేదు, అక్కడే ఉంది, అక్కడే ఉంది, అక్కడ లేదు, తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉంది, ఎటు పోతుందా? లేదు. అలసిపోతుందా? అలసిపోతలేదు. ఎందుకు? ఎంత వేగంలో తిరగాలి అంత వేగంగా తిరుగుతుంది.
కానీ అలా చెప్పలేదు నాకు.
వాళ్ళకి తెలియదు, ఇప్పుడు చెప్తారు, ఇప్పుడున్న పుస్తకాల్లో ఉంటుంది అది అట్లా.
హ్మ్.
సో అంతా ఒక సర్క్యులర్ మెషిన్, ఇది ఇది పోతుంది. ఉదాహరణకి ఎట్లా, ఉదాహరణకి అమ్మ ఇట్లుంది, తిరుగుతూ ఉంది ఇట్లా కొడుకు, అమ్మ ఇట్లా పోతా ఉంది అనుకో, అమ్మకు అనుగుణంగా వాడు కొడుకు తిరుగుతూ ఉంటాడు.
అవును.
మళ్ళీ కొడుకు తన చుట్టూ కూడా దాన్ని తిరుగుతున్నాడు. తన చుట్టూ తాను తిరుగుతున్నా తన శరీరంలో ఉన్న ఏది రౌండ్ తిరుగుతలేదు, తన పనులు తాను చేసుకుంటుంది, వాటికి ఏం కళ్ళు తిరుగుతలేవు చూడు. అట్లా దేనికది దేనికది దేనికి అట్లా ఈ భూమి మీద ప్రతిదీ ఒక యూనిక్ ఎంటిటీగా, ఆర్గానిక్గా, ఒక స్వయం చాలితంగా పనిచేస్తుంటే ఒక్కటి మాత్రం కంప్లీట్ ఫ్రీగా ఉంది, అదే మైండ్ అన్నమాట. నేను రాసిన పుస్తకంలో కాంటెస్ట్ ఉంది, ఈ అస్తిత్వంలో ప్రతిదీ నేచర్ యొక్క సృష్టి. ఇప్పుడు నీ శరీరం ఈ క్షణం ఇలా ఉందంటే ఇది నేచరే, నువ్వు ఇది ప్రపంచాన్ని కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిస్టెన్స్ ఇది. ఈ భూమి మీద ఒక్కటి ఏదన్నా నీదంటూ ఉందంటే అది నీ మనసు ఒక్కటి. నీ మనస్సు నీ సృష్టి, తద్వారా నీ బాధలు నీవి, నీ కష్టాలు నీవి, మానసికమైనవన్నీ నీవే, నీ సృష్టి. ఈ భూమి మీద ఏదన్నా ఉంది అంటే only your mind, your thought process, your understanding, your misunderstanding, your ego, your inferiority complex, your concepts, your philosophies, ఇవన్నీ నీవన్నమాట. ఈ మైండ్ ఒక్కటి ఎలా ఫామ్ అవుతుంది? నీ మైండ్ నా మైండ్ వేరే, జెన్లో చెప్పిన నో మైండ్ అంటే ఏంది, ఇదంతా త్రూ మైండే ఎంక్వైరీ చేయాలి. నిన్న రాత్రి ఒక పడుకునే ముందు ఒక అమెరికా నుంచి ఒక పెద్దవాడు ఫోన్ చేసి ఏదో మాట్లాడితే చిన్న మైండ్ అనే కాంటెక్స్ట్ వచ్చిందనమాట. ఎందుకండి అసలు మనం బాధపడతాం అది ఇది అనేది వచ్చింది. అప్పుడు నేను చెప్పిన చిన్న ఒక ఎగ్జాంపుల్ ఏంది, ఇప్పుడు ఏదైనా నాదనుకుంటున్నాం కాబట్టి మనకు బాధేస్తుంది, నాదనుకునే దాని మీద మనకు బాధ అవుతలేదు. ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయికి పెళ్ళలేదు, నీకేం ఆనందం కాదు, ఎందుకంటే ఆ అమ్మాయి మీ అమ్మాయి కాదనుకోవడం వల్ల. ఒకవేళ నో మైండ్ అంటే ఏంది, ఇక నాని పడిపోతే ఎట్లా ఉంటుందని, ఇది ఓన్లీ ఆలోచన. అప్పుడు నేను తనకు చెప్తూ చెప్తూ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చింది. ఈ ఎగ్జాంపుల్ నేను మన టాక్స్లో అప్పుడప్పుడు చెప్తున్నా. ఆలోచన అనుకుంటే నీకు విముక్తికి ద్వారం అవుతుంది, లేకపోతే బంధానికి ద్వారం అవుతుంది. రెండింటికి ఆలోచననే మార్గం. ఎట్లా? ఇప్పుడు ఇతనికి పెన్ను ఇస్తున్నా, తీసుకో. ఇచ్చి ఏం చెప్పాను?
ఏం చెప్పలేదు.
కాదు, చెప్తున్నా ఇప్పుడు.
ఆ!
ఆ పెన్ను నా ప్రాణంతో సమానం. ఆ పెన్నును పడేసినావు అనుకో, నన్ను చంపేసినంత ఒట్టు. ఆ పెన్ను నీ దగ్గర మంచిగా ఉంటేనే నేను బతుకుంటా, ఆ పెన్నుకి ఏమైనా నేను చచ్చిపోతా అని చెప్పాను అనుకో. ఇప్పుడు అతనికి పెన్ను ఇచ్చానా, ఆలోచన ఇచ్చానా?
ఆలోచన.
పెన్నుతో పాటు ఆలోచన కట్టి ఇచ్చాను. It's got attribution of thought, దానికి అట్రిబ్యూట్ చేయబడ్డది. ఇప్పుడు అతను పెన్నుని నిజంగా సహజంగా వాడగలడా?
వాడలేడు.
హ్మ్.
ఎందుకు వాడలేడు?
ఆలోచన కూడా ఇచ్చినాం అన్న.
ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉండగలను?
ఉండలేదు.
ఉండడు.
ఇప్పుడు హఠాత్తుగా ఎవరో వచ్చి చెప్పారు, నీకు పెన్నుకి ఏమైందో తెలుసా అంటే, ఏమైంది నాకు? ఇదేంది, నువ్వు పెన్ను నెయ్యలే, బంధాన్ని ఇచ్చావు అని గుర్తుపెట్టుకో.
హ్మ్.
మరి రెండోసారి మళ్ళీ పెన్ను ఇస్తున్నాడు, ఇక మీదట ఇది నీదే, దానికి ఏమైనా నేను పట్టించుకోను, దాని గురించి ఈ క్షణమే నా ఆలోచన వదిలేస్తున్నాను. ఇది కూడా ఆలోచనే, కానీ ఈ ఆలోచన విముక్తి ఆలోచన.
హ్మ్.
ఒక యోగి చేసే ఆలోచన, ప్రతి ఆలోచన ఇలాగే ఉంటుంది. Remember this. నేను చేసే ప్రతి ఆలోచన విముక్తి ఆలోచననే, బంధించే ఆలోచన ఒక్కటి ఉండదు. ఇప్పుడు ఏదన్నా పని చేస్తే బాగుందని ఎందుకంటే తెలుసా, బాగాలేదని బంధనంలోకి ఎంట్రీ కాను, అసలు ఎంటరే కాను. ఒక ఒపీనియన్ చెప్పి మళ్ళీ వాడు ఒక మాటని మళ్ళీ నేను డిస్కషన్లోకి ఎంటర్ కాను. నాకు నా I'm not interested in the discussion. నాకు సాధ్యమైంది నేను చేస్తున్నా, నీకు సాధ్యమైంది నువ్వు చేసుకోపో. ఇక్కడ మనం ప్రూవ్ చేసేది ఏమీ లేదు. హార్మనీ మిస్ కాకుండా సాధ్యమైంది చేస్తూ పోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్ అంటున్నది ఏది అనుకుంటున్నామో అది కంపోనెంట్స్ యొక్క అరేంజ్మెంట్స్ వల్ల ఎక్కువ మందికి నచ్చడం వల్ల పర్ఫెక్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమా చాలామంది నచ్చకపోతే ఫెయిల్ అయి ఉండేది. అది ఫెయిల్ అవ్వలే, పాస్ అవ్వలే, ఎక్కువ మందికి అప్పీలింగ్ అనిపించింది అంతే, అంతకుమించి ఏమీ లేదు. అంటే అంత ఎక్స్ట్రావగాంజని చూడడం వల్ల ఆహా అన్నారు అంతే. ఆ ఎక్స్ట్రావగాంజ నుంచి పక్కకి జరిగి చూడు కథ ఏముంది, అటువంటి కథలు బొచ్చెడు వచ్చినాయి అట్లా. సో నేనేం చెప్పాలనుకుంటున్నా, ఆలోచననే మనిషిని బంధిస్తుంది, ఆలోచననే మనిషిని లిబరేట్ చేస్తుంది. అయితే మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ అది కాదు.
హ్మ్.
Coming back to our subject ఏంటంటే, నీ మనసుకు తెలుసు నీవెవరో,
హ్మ్.
హ్మ్.
అందుకని నీ చేత అది అన్ని లఫుట్ పనులు చేస్తూ ఉంటుంది.
హ్మ్.
నీకు తెలుసా అది అది ఇప్పుడు నువ్వు ఏదైనా ఇల్లు కొనాలనుకుంటున్నావు, నువ్వు ఎంత అనుకున్నా సరే ఒక విల్లా కొనాలని చెప్పదు అది. ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకునేది, మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎత్తుకుతున్నా. అసలు మంచి అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో మంచి ఎట్లుంటుంది?
హ్మ్.
మంచి అంటే ఒక విల్లా, లేకపోతే బకింగ్హామ్ ప్యాలెస్, లేకపోతే ఇట్లా ఒక రిసార్ట్లో ఉన్నటువంటి సముద్రపు ఒడ్డున అట్లా ఉన్న తీసుకోవాలి మంచిదంటే. కానీ నీ మైండ్కి తెలుసు నీ దగ్గర అన్ని పైసలు లేవు, ఆల్రెడీ క్యాల్కులేషన్ అయిపోయింది. నువ్వు ఎంచుతున్నావు, పెడుతున్నావు, బ్యాంకులో వేస్తున్నావు, తీస్తున్నావు, డబ్బు గురించి మాట్లాడుతున్నావు. ఎవ్రీథింగ్ your mind listens. నువ్వు మాట్లాడే ప్రతి మాట వింటున్నది నీ మనస్సే. అందుకే ఎవరికైతే భయాలు ఉన్నాయో, ఆత్మన్యూనత ఉందో, వేరే వ్యక్తి పట్ల ద్వేషం ఉందో, వాళ్ళు ఆ వ్యక్తి పేరు ఎన్నిసార్లు ఉచ్చరిస్తే అన్నిసార్లు మైండ్లో ఫామ్ అవుతూ ఉంటుంది వాళ్ళ గురించి భావన. అందుకే ఏది నువ్వు వదిలేయాలనుకుంటున్నావు ఫస్ట్ది దాన్ని చూడకు, దాని గురించి మాట్లాడకు, దాని గురించి ఎవరైనా చెప్తే వినకు. సో మైండ్ వ్యాక్యూమ్ క్రియేట్, దానికి కట్ అయిపోతుంది. చేయక తప్పదు, లేకపోతే లైఫ్ అంతా సఫరింగ్ ఉంటుంది. నేను అనుకున్న ఒక ఎగ్జాంపుల్ చెప్దామని ఇదంతా చేసింది. అది అదే కారు కొనాలని పోతే ఒక మంచి కారు కొందాం అనుకుంటున్నా. అంటే మంచి కారు అంటే అంటే స్విఫ్ట్ కానీ లేకపోతే ఆల్టో కానీ ఏదైనా మంచిది తీసుకోవాలి బ్రదర్.
మంచిగా.
అసలు మంచి కార్లు కావు. మంచి కారు అంటే బెంజ్ ఉంది, రోల్స్ రాయిస్ ఉంది, బుగాటి ఉంది, ఆల్టో ఉంది, ఇట్లాంటివి ఏవో ఉన్నాయి, క్యాడిలాక్ ఉంది. కానీ నీ మైండ్ సజెస్ట్ చేయదు. నీ మైండ్కి తెలియదని కాదు, సినిమాల్లో చూసావు ఇట్లా రెక్కల్లా ఓపెన్ అయ్యే కారు, ఒక్కసారి అది కొనుక్కోవాలనుకున్నావా? నీ మైండ్కి తెలుసు నీకు అంత అవకాశం లేదురా బెస్ట్ ఫెలో, నువ్వు అనవసరంగా ఆ పేరు ఉచ్చరించిన అనుకో నీ ఇజ్జత్ పోతుంది.
<chuckles>
తెలుసు నీ పరువు కాపాడుకోవాలంటే నీ పరిధిలో ఉన్నదే మాట్లాడని చెప్తుంది. కానీ మైండ్కున్న ఒక బ్యూటీ ఏంది, నీ దగ్గర ఎంత ఉందో అంతకంటే కొంచెం ఎక్కువ ఛాలెంజ్ ఇచ్చి అంతలో నువ్వు ఉక్కిరి బిక్కిరి అయ్యేలా చేసి అది థ్రిల్ అవుతుంది. దానివల్ల నీ ఈగో సాటిస్ఫై అవుతుంది. Mind is nothing but ego. తన నేను నేను అల్టిమేట్గా గ్రేట్ అని ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు మనిషి. నేను అది ఎంత కష్టమైనా కొందాం అనుకున్నా, రెండు లక్షలు ఎక్కువైంది బ్రదర్, అప్పు చేసినా సరే కొనాలన్నా కొనేసిన. నిజానికి ఒక మూడు లక్షలు తక్కువ ఉన్నది నువ్వు కారు తీసుకుని ఏమి కాదు, కానీ నీ మైండ్ అట్లా డ్రామాలు ఆడుతుంది. పది లక్షలు ఉంటే పదిహేను లక్షల పని అయిపోయి చెప్తుంది. నీ దగ్గర మూడు లక్షలు ఉంటే పెళ్ళి ఆరు లక్షలు చేయమని చెప్తుంది. పిస పిస అయ్యేటట్టు చేస్తుంది. నీకు దమాక్ ఖరాబ్ అవుతుంది. దాని గురించి ఫ్రెండ్స్తో మాట్లాడాలి. ఇదంతా అది అదేమంటారు నిన్ను
గొప్పల గో గోయిలా చేస్తది.
అలాగని కోటి రూపాయలు అప్పు తెమ్మని చెప్పదు.
మరి ఎందుకలా?
మైండ్ యొక్క అదే అర్థం చేసుకోవాలి. సత్యం అంటే ఏందో తెలుసా, నా దగ్గర మూడు లక్షలు ఉన్నాయి, ఒక రూపాయి అప్పు చేయను. నేను కారు కొంటున్నది మంచి కారు చెడ్డ కారు అని కాదు, నా దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో దానికి ఏ కారైనా తీసుకుంటాను. మైండ్ పక్కకు జరిగింది. ఇలా నువ్వు మాట్లాడడం మొదలు పెడితే మైండ్ అనేది ఓహో వీడికి నా అవసరం లేదు, వాడు వాడికి వాడెవరు తెలుసు, ఇప్పుడు నా గైడెన్స్ అక్కర్లేదు, ఇంకా he is beyond mind. Because వాస్తవాన్ని చూస్తున్నాడు. నా దగ్గర పది లక్షలు ఉన్నాయి, ఏం కారు వస్తుంది బ్రదర్ అంటే ఏ కారు కావాలి? ఒక కారు తయారు చేసిన వాడు మంచి కారే తయారు చేస్తాడు.
హ్మ్.
పది లక్షలకి ఏ కారు వస్తుంది విత్ రిజిస్ట్రేషన్ అంటే ఈ సో అండ్ సో కారు వస్తుంది, పంపించేసేయండి. కలరు అన్ని కలరు మంచివే, పంపించేసేయండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఇల్లు కొని అట్లా కొన్నా, నేను కారు కొంటే అట్లే కొన్నా. నేను కారు కొన్నది అది అందంగా ఉందో పెద్దగా ఉందో అని కాదు, నా దగ్గర ఉన్న పైసలకి అది వచ్చింది. నిజంగా నా దగ్గర పైసలు వస్తే బెంజ్ కారు కొంటారు. అన్ని కార్లు కార్లే, దాని ఉద్దేశం ప్రతి దాంట్లో లగ్జరీ ఉంది. ఇప్పుడు ఇది కొంచెం స్టూడియో పెద్దగా ఉంటే నేను పెద్ద పెయింటింగ్ ఇట్లా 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 కొట్టాలి ఉంది నాకు. ఇది ఇది రెంటెడ్, అందుకని నేను గోడలకు రంగులు పడకుండా చూస్తున్నా. నేను ఎప్పుడూ అనుకున్నది ఒకవేళ ఇల్లు కట్టుకుంటే ఎటు చూసినా పెయింటింగ్స్ పెట్టాలని కొంతవరకు పెట్టినా. ఇది సొంతం కాదు కాబట్టి నేను ఊరికి పెడుతున్నాను. నా సొంతం లేదా నేను నాశనం చేసినా పర్వాలేదు అన్న ప్లేస్ దొరికినప్పుడు నేను దీన్ని ఒక మ్యూజియంగా మార్చేస్తా. నెక్స్ట్ ఎవరైనా వస్తే నన్ను కలవడానికి రానవసరం లేదు. ఏ ఆ ఇంటికి వెళ్తాం, అసలు ఎటు చూసినా ఆర్ట్ గిర్ట్ ఉంటుంది, కింద పడుకున్న పైన పడుకున్న బాత్రూంలో అటు ఇటు ఎవ్రీథింగ్ is art. వెళ్ళి చూద్దాం పద, ఒక వన్ డే పడుతుంది బ్రదర్ అక్కడికి వెళ్తే. తర్వాత మూలకు ఒక డబ్బు ఉంటుంది. సో అంతసేపు ఉన్నందుకు మీరు ఏమైనా డబ్బాలో డబ్బులు వేయాలంటే వేయచ్చు, కానీ మూడు వందల కంటే ఎక్కువ రూల్ అది. ఇట్లా ఏదో పెడతా నేను కూడా దాంట్లో నాన్ సీరియస్గానే. అందుకని ఏదైతే సమాచారము ఏదైతే నాది నీది అనుకుంటున్నామో, ఏదైతే ఈగోయిస్టిక్గా నువ్వు క్యారీ చేస్తున్నావో అదంతా ఒక మైండ్ ఫామ్ అవుతుంది. ఆ మైండ్ దాని యొక్క పరిధిలోనే నిన్ను ఫంక్షన్ అయ్యేట్టు చూస్తూ ఉంటుంది, నిన్ను బంధిస్తూ ఉంటుంది. నా అబ్జర్వేషన్ ఏంటంటే నువ్వు ఏదైతే క్రియేట్ చేసుకున్నావో అది అవసరార్థం అని తెలుసుకో, నాట్ నీ యొక్క ఐడెంటిటీ కోసం కాదు అని తెలుసుకుంటే మైండ్ పక్కకు జరుగుతుంది. మైండ్ ఐడెంటిటీని వదిలేస్తే మైండ్ పక్కకు జరుగుతుంది. దానికి వేరే ఆధారం ఏం లేదు. ఇది నా అబ్జర్వేషన్. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, కారు మంచిది చెడు, ఈ ఎగ్జాంపుల్ ఎవరన్నా వింటే ఆ తేడా మీకు అర్థమైందో లేదో, నీకు అర్థమైందా తేడా?
మంచి కారు చెడ్డ కారు, ఇప్పుడున్న మంచి కారు ఏముంది మార్కెట్లో ఇట్లా అడగ నేను. నా దగ్గర ఆరు లక్షలు ఉంది, ఆరు లక్షలకి ఏ కారు వస్తుంది? అన్ని కార్లు మంచివే, రంగుల పెద్ద పట్టింపు ఏం లేదు. ఒకవేళ అనుకుంటే వైట్ గిడ్డో వాళ్ళు సంథింగ్ లైక్ that పంపించేసాను. ఇది ప్రయాణం గురించి కారు తప్ప not for identity.
హ్మ్.
ఐడెంటిటీ కోసం కాదు అనగానే మైండ్ పక్క జరుగుతుంది,
ఒకవేళ ఐడెంటిటీ కోసం అయితే అక్కడ మైండ్
మైండ్ వచ్చేస్తుంది. ఏ అసలు మలకారు అంటే మనకు మంచిది కాదు, మా ఇంట్లో నచ్చదు, ఇది ఆ కారా అదే అది వెనక్కి పక్క ఇట్లుంటుంది బ్రదర్ బాగోదు అంటే ఐడెంటిటీ.
ఇన్నోవా. <chuckles>
అంటే నీ ఐడెంటిటీ కోసం చేసినవా మైండ్ రెలవెంట్గా ఎప్పుడు ఉంటుంది. ఐడెంటిటీని వదిలేసి చేసిన ఎక్కడ మైండ్ రాదు, మైండ్ అనేది పక్కన ఉంటుంది.
అయితే పప్పా మరి మైండ్‌ని ఎక్కడ అంటే ఎక్కడైతే ఇన్‌స్పైర్ అయితదో తెలుస్తుంది. మైండ్‌ని అసలు వాడాలా వద్దా?
మైండ్ అని హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వాడాలి.
హ్మ్.
నేను చెప్పింది నీ యొక్క డిసిషన్స్లో అవసరం కోసం డిసిషన్ తీసుకుంటున్నావా, గుర్తింపు కోసం డిసిషన్ చేసుకున్నావా?
<coughs> హ్మ్.
ఇప్పుడు చిన్న ప్రశ్న ఇస్తా, ఎంతమంది పెళ్ళిళ్ళు చేస్తున్నారు?
హ్మ్.
బంధువులందరి మధ్యన పెళ్ళి ఆహా ఓహో జరిగిందని అనిపించుకోవాలని పెళ్లి చేస్తున్నావా, నా బిడ్డ సుఖంగా ఉంటే చాలు
నా బిడ్డ బావుండాలి.
అని పెళ్లి చేస్తున్నావా? ఆలోచించుకో. అందరి దృష్టిలో ఆహా ఓహో అసలు ఎవ్వడు ఒక్క మాట అనకూడదు అంటే ఐడెంటిటీ వచ్చేసింది. అప్పుడు మైండ్ ఖచ్చితంగా డ్రామాలు ఆడిపిస్తుంది నీతో. నీ దగ్గర ఇరవై లక్షలు ఉంటే ఇరవై లక్షలతో చేపిస్తుంది పెళ్ళి. కోటి రూపాయలు యాభై కోట్లు అన్నది అది మంచి పెళ్ళి అంటే ఆ ముఖేష్ అంబానీ చేసిండు వాళ్ళ కొడుకు పెళ్ళి. అట్లా చేస్తావా?
<chuckles>
ఎక్స్ట్రా గాంజా అంటది. అక్కడున్న ప్రతి ఒక్కరు సెలబ్రిటీనే.
<laughs> అవును.
అర్థమైంది కదా? ఇక్కడ విన్నా దాంట్లో ఫొటోస్ తీయడానికి కూడా సెలబ్రిటీ ఫోటోగ్రాఫర్స్ని పిలిచారు, కామన్ మ్యాన్ విలువలే, అంత సెలబ్రిటీస్. ఇంకా ఎక్కడైతే అందరు సెలబ్రిటీస్ ఉంటారో అక్కడ ఏ ఈగో ఉండదు, అందరు తోపులే కదా.
హ్మ్.
అట్లా కాకుండా సి నా దగ్గర ఒక పది లక్షలు ఉంది, అందరికీ మంచి భోజనం, ఎందుకంటే భోజనం ఇంట్లో ఉన్నది తినాల్సిందే, ఆడ తినాల్సిందే. వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడకుండా ఏదన్నా ఉండి నా బిడ్డ మంచిగా ఉంటే చాలు, మిగతాది ఎట్లయినా నాకు okay. It's not about identity. ఇది ఒక ఒక అమ్మాయి లైఫ్ నిలబెట్టడం కోసం చేస్తున్నది, గుర్తింపు కోసం కాదంటే నీ హోల్ కాన్వర్జేషన్ వేరే ఉంటుంది. అది ఎదుటి వ్యక్తి నిర్ణయించుకోవడం. ఇప్పుడు నేనున్నా, నేను ఏది గుర్తింపు కోసం చేస్తున్నాను కాబట్టి మైండ్ నాకు సహాయకారిగా ఉండవలసిందే, మైండ్ నాకు బాసుగా ఉండదు. అంటే మైండ్ నన్ను పర్సన్ ఏం చేస్తలేదు, నాకు సహాయకారిగా ఉంటుంది. నేను మాట్లాడుతున్నా, నాకు సహాయం చేస్తుంది మైండ్. అది గుర్తింపు కోసం అనుకో, మైండ్ ఏం చెప్తుంది, ముందు డ్రెస్ మంచి చేసుకురాపో అంటది, అది గైడ్ చేస్తుంది. దగ్గర ఎట్టెట్లా గుర్తింపు వస్తుందో మైండ్ తెలుసు కదా, అది ఆల్రెడీ చూసింది కదా, అందుకని అవన్నీ చేయమని చెప్తుంది. అది ఎప్పుడైతే నేను గుర్తింపు కోసం కాదు బ్రదర్ అన్నావు అనుకో, అయితే నాకు పని లేదు బ్రదర్, పక్కన కూర్చుంటాను, I help you అంటారు.
ఈ చిన్న తేడా నేను స్పష్టంగా గమనించాను, దాన్ని అధ్యయనం చేశాను, నాలో తొంగి చూసి దాన్ని చెక్ చేశాను. ఇప్పుడు నేను పూర్తి స్పష్టతలో నుంచి నేను మాట్లాడుతున్నాను, నాకు ఏ కన్ఫ్యూజన్ లేదు. ఇప్పుడు మైండ్ నాకు సహాయం చేస్తుంది తప్ప నన్ను డామినేట్ చేస్తలేదు. అంటే I am using my knife, knife is not using me.
హ్మ్. ఓహ్! ఇది చాలా డిఫరెన్స్.
అంటే నేను నా కత్తిని ఉపయోగిస్తున్నా, కత్తి నన్ను ఉపయోగించడం లేదు. అంటే నేను నా మనస్సుని అవసరార్థం ఉపయోగించుకుంటున్నాను. అదే ఇప్పుడు రాజు ఇక్కడ కత్తి పెట్టుకుని తిరుగుతాడు, అది ఐడెంటిటీ. ఇంకా అవసరం పోయింది, ఈ గుర్తింపు అయిపోయింది. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉన్నాడు, ఒక ఎందుకు సైకిల్ మీద రారు
అవును. ఐడెంటిటీ.
అంటే ఇప్పుడు ఎవ్వరు రాని కారులో రావాలి. ఇప్పుడు కారు కారు కాదు అది, it's not it's not a means to travel. అది ఒక నీ యొక్క గుర్తింపుకు చిహ్నం అది. అప్పుడు మైండ్ అక్కడ, కార్ లేదు. నీ యొక్క ఐడెంటిటీ, నీ మైండ్, నీ థాట్ ప్రాసెస్ అక్కడ వస్తుంది, కార్ లాగా వస్తుంది. సరే, ఇది ఎవరికి ఎట్లా అర్థమైందో నాకు తెలీదు.
అవును. అయితే ఈ ఐడెంటిటీ నుండి బయటపడకపోతే ఏమైద్ది పప్పా?
చాలా ప్రాబ్లం అవుతుంది,
ఆ!
బాధ, కష్టాలు, కన్నీళ్ళు, ఈగో, ప్రతిస్పర్ధ, ఎప్పటికీ తృప్తి ఉండదు.
ఎప్పుడు ఏడుపు మొహం.
ఇప్పుడే
ఇప్పుడు ఇప్పుడు ఐడెంటిటీలో ఉండడం వల్ల వాళ్ళకేమైనా హ్యాపీనెస్ ఉందేమో మరి?
హ్యాపీనెస్ ఉన్నట్టు నీకు థ్రిల్ హ్యాపీనెస్ ఒకటి కాదు,
ఇప్పుడు మన చిరంజీవి, మన నాగార్జున వాళ్ళు ఉన్నారు గదా!
థ్రిల్ హ్యాపీనెస్ ఒక్కటి కాదు.
వాళ్ళ రేంజ్ రేంజ్‌లో కారు కొనుక్కున్నారు. అప్పుడు హ్యాపీ అయితున్నారు.
నేను అట్లా అంటలేను, నేను కూడా బెంజ్ కారు కొంటానే చెప్తున్నా కదా.
ఆ! ఆ!
ఆ కొనే వ్యక్తి ఎవరో వాళ్ళు నిర్ణయించాలి, నేను వాళ్ళని జడ్జ్ చేస్తలేను.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్న స్థితిలో వాళ్ళందరూ ఉంటే అంతకంటే గొప్ప విషయం కాదు. ఏ మన దగ్గర ఉన్న డబ్బులకు రోల్స్ రాయిస్ వచ్చిందిరా ఏముంది అంటే అద్భుతం అది.
హ్మ్.
కానీ నేను రోల్స్ రాయిస్ గుర్తింపు కోసం కొన్నా అంటే ఐడెంటిటీ వచ్చేసింది అంటున్నా అంతే.
హ్మ్. అచ్చంటే చిన్నవాళ్ళు ఎక్కువ ఆలోచిస్తారు.
అయింది
అంటే తక్కువ డబ్బులున్న వాళ్ళు ఎక్కువ పెట్టి కొనాలనుకుంటారా?
ఇదంతా నేను తక్కువ ఎక్కువ అంటే ఎక్కువ కొననీయదు, అది అదే చెప్తున్నా.
అచ్చా!
అంటే నీ మైండ్కి నీవెవరో తెలుసు, అది గుర్తింపు కోసం పాకులాడుతుంది.
మైండ్ ఆ!
అది దాని దగ్గర నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో అన్ని డబ్బులకు కొంచెం ఎక్కువ ఉన్న కారే నీతో కొనిపిస్తుంది, అది తృప్తి పొందుతుంది, నిన్ను పరిచయం చేస్తుంది. ఇదేం కారు రా డొక్కు కారు అంటారు నాకు చూడండి.
కదా! హర్ట్ అయిపోతారు.
అట్లా ఇప్పుడు అట్లా కాకుండా ఇప్పుడు నేనున్నాను అనుకో, ఏంది కారు ఎట్లుందంటే మూడు లక్షలు ఉన్నాయి, అది వచ్చింది, ప్రయాణానికి ఉపయోగపడుతుంది బ్రదర్, ఏముంది అందులో అని చెప్తే ఇప్పుడు ఎవడన్నా దీని తర్వాత అనగలడమాట.
అనలే. అయితే పప్పా నువ్వు మైండు అంటే మరి నువ్వేం వాడుతున్నావు? వాళ్ళేం వాడుతున్నారు?
మళ్ళీ నువ్వు చెప్పురా టైసన్,
మైండ్ అహా! నాకర్థమైంది చెప్పు. ఇప్పుడు నువ్వు అదే విషయాన్ని ఇలా చెప్పినావు.
అందరూ మైండే వాడతారు,
ఇప్పుడు నువ్వు అదే విషయాన్ని ఏమన్నావు? మూడు లక్షలు ఉన్నది. దాంట్లో ఏదొచ్చిందో అదొచ్చింది. ఓకే. హ్యాపీ అది ఎలా ఉన్నా అని నువ్వన్నావు. అదే వేరే వాళ్ళకి హర్టింగ్ ఉందది.
హర్టింగ్ ఉంటుంది.
మరి ఇక్కడ ఇద్దరిలో తేడా ఏంటి? అట్లా నీకెందుకు
తేడా నువ్వే చెప్పినావు ఇప్పుడు.
నేను తేడా చెప్పిన ఓకే.
మరి ఇంకే
నా మైండ్ ఇలా మా ఆలోచిస్తున్న మైండ్ ఏంటి, మరి అలా ఆలోచిస్తున్న మైండ్ ఏంటి?
రెండు ఒకటే. మళ్ళీ ఇంత ఫస్ట్ నుంచి చెప్తున్నది అదే, గుర్తింపు కోరుకుంటే హర్ట్ అవుతావు ఖచ్చితంగా.
కోరుకునేది ఎవరు? మైండా?
మైండే ఫేక్ ఐడెంటిటీ అనేది ఒకటి ఉంటుంది, అది పక్కన పెట్టేస్తే you are out of it.
మరి నీ మైండ్ ఎందుకు కోరుకోవట్లేదు? Okay, నీ మైండ్ మరి ఎందుకు కోరుకుంటలేదు?
బాధ కోరుకోవట్లే కదా.
అవసరం లేదు కాబట్టి.
అది కూడా మైండ్ కదా.
అదే రియలైజేషన్ అంటే ఇప్పుడు సెల్ఫ్ రియలైజేషన్ అని పెద్ద పెద్ద పదాలు అంటే ఐడెంటిటీ నుంచి బయటపడ్డ నువ్వు సెల్ఫ్ నువ్వు బయట you are you are living as you are.
అయితే రెండింటికి మైండ్ అని పేరు తీసేయాలి.
రెండింటికి మైండే ఉపయోగపడేది. చెప్తే కదా చాక్ ఎగ్జాంపుల్ ఇస్తే ఇస్తే అర్థం చేసుకో.
ఆ, ఇచ్చినవు. ఆ, అర్థమైంది.
ఇప్పుడు నేను రాజు చాకు పెట్టుకొని తిరుగుతున్నా, ఇది ఐడెంటిటీ కోసం. నేను చాకు తీసుకొని
ఐడెంటిటీ నుండి బయటపడ్డ మైండ్ ఇది.
అంతే కదా,
ఇది హెడ్డింగ్.
కాదన్న, ఇప్పుడు ఐడెంటిటీ వల్ల వచ్చిన హ్యాపీనెస్ ఎప్పుడు ఉండాలి కదా, మళ్ళీ మధ్యలో ఎందుకు వెళ్తుంది?
అంతే కరెక్ట్. ఉండదు ఉండదు హ్యాపీనెస్ కాదు అది, థ్రిల్.
థ్రిల్, అదే
హ్యాపీనెస్ థ్రిల్ ఒకటి కాదు.
ఆనందంగా ఉన్నారంటే ఎప్పుడు ఉండాలి,
అందరిని పిలిచినా అందరిని చూసినా ఎగిరి గంతులేసి it's not happiness.
అంటే
ఆ రెండింటికి డిఫరెన్స్ ఎలా? ఎగ్జాంపుల్ చెప్పు.
Thrill అంటే ఒక నువ్వు అనుకున్నది జరిగినప్పుడు వచ్చేది,
హ్యాపీనెస్
ఉండేది.
ఎప్పుడు ఉంటుంది
హ్యాపీనెస్ అంటే నవ్వడం కాదు, అంటే ఆనందం అనేది నువ్వు ఏకాంతంగా ఉంటే ఆనందంగా ఉండవనే.
మరి ఆ- మళ్ళీ ఆనందం
అదే హ్యాపీనెస్ని ఆనందంగానే వాడుతున్నారు, హ్యాపీనెస్ బ్లిస్ ఇట్లాంటివి. సో హ్యాపీనెస్ అంటే వచ్చిపోయే వాటి మీద వచ్చేది హ్యాపీనెస్సే. ఎవరెవరిని వచ్చారో హ్యాపీనెస్ ఉంటుంది. థ్రిల్ అంటే ఎక్కువ రావడం బల్క్లో. నువ్వు ఎప్పుడైనా అనుకోకుండా రాదు రాదు అనుకుంటుంది వచ్చినప్పుడు థ్రిల్ అవుతుంది.
సడన్గా ఎగ్జైట్ అయ్యా.
ఇప్పుడు కళ్ళు మూసుకుంటే హఠాత్తుగా నీకు చిరంజీవి కనిపించాడు అనుకో, అప్పుడు థ్రిల్ అవుతావు.
అది థ్రిల్.
అప్పుడు హ్యాపీ కాదు, థ్రిల్ అవుతావు అనమాట. అంటే మోర్ దాన్ ఎక్స్పెక్టెడ్. సంతోషం అన్నది డే టు డే లైఫ్లో చాలా వస్తూ పోతుంటుంది. నువ్వు సినిమా టికెట్ మంచి రోజు సీట్ దొరికితే సంతోషం అవుతుంది. అట్లా ఒక ఫ్రెండ్ హఠాత్తుగా వస్తే సంతోషం అవుతుంది. కానీ ఎప్పుడు రాడనుకున్న ఫ్రెండ్ వస్తే థ్రిల్ అవుతుంది. అట్లా చిన్న చిన్న విభజన ఉంది, ఆల్మోస్ట్ ఒకటి కాదు, అదంతా మైండ్ గేమ్.
ఉమ్,
నీకు నిజంగా ఆ విషయం అర్థమైతే నీ లైఫ్లో థ్రిల్ ఉండదు, ఎగ్జైట్మెంట్ ఉండదు, మంచి స్థితి అది.
ఉమ్,
నేను అందరినీ ఆశీర్వదిస్తున్నా, ఏ థ్రిల్ ఎగ్జైట్మెంట్ లేని స్థితిలో నిలబడండి లైఫ్లో.
ఉమ్.
మరి
ఎవరిని సర్ప్రైజ్ చేయొద్దు, ఏం సర్ప్రైజ్ అవ్వద్దు. ఏమన్నా కొత్తది తెస్తున్నాడు ఆ సర్ప్రైజ్ అవ్వడానికి, నీ దగ్గర లేనిదే సర్ప్రైజ్ అవుతున్నావు.
అయితే పప్ప అయితే పప్ప కొంతమంది ఏమంటారంటే థ్రిల్ లేని లైఫ్ ఒక లైఫ్ ఏనా, ఎప్పుడు ఇలానే ఉంటారని అంటారు. మరి దానికి సమాధానం?
అర్థం కానంత వరకు అట్లే ఉంటుంది. ఇప్పుడు అర్థం కాకపోతే అట్లా, అర్థమైతే ఇట్లా చెప్తున్నా కదా.
ఓకే,
వాటి కోసం వెంపర్లానంతసేపు నీ మైండ్ బహిర్ముఖమై ఉంటుంది. వద్దది, అలసిపోతావు.
అంటే థ్రిల్ లేని
నేను I'm telling you, అలసిపోయి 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 లాస్ట్కి నువ్వు ఓ టైంలో బిడ్డ తెవిడ ఉంది, ఏం థ్రిల్ అవుతావు? తాత చిచ్చి పోసుకున్నావు నువ్వు ఇప్పుడే, తెలియదు కొడుకా, థ్రిల్ ఉండదు ఏముండదు.
అయితే పప్ప ఐడెంటిటీ నుండి బయటపడ్డ మైండ్, ఐడెంటిటీ కోరుకుంటున్న మైండ్, ఇవి రెండు ఉన్నాయి.
అంతే అంతే.
నేను అడిగింది ఇదే.
ఓకే, నువ్వే చెప్పినావు కదా, ఇంకేంది.
అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, నాకు సాధ్యమైనది చేస్తున్నా, కానీ గుర్తింపు కోసం కాదు. ఇప్పుడు నేను రచయిత నవ్వాలని రాస్తే ఐడెంటిటీ కదా, వాడు ఎంత నూకినా విఎన్ నైపాల్ రాయలేడు, ఎందుకంటే అది అంత అధ్యయనం లేదని నువ్వు తెలుస్తుంది మైండ్కి.
అవును.
రెండోది ఏంది, నా సాధ్యమైంది రాస్తున్నా, ఇక్కడ ఐడెంటిటీ లేదు. చూసావా, మీకు అర్థమైంది తేడా? మామూలు విషయం కాదు ఇది, టెరిఫిక్ విషయం ఇది. సి చివరి వరకు ప్రశాంతంగా బతకాలనుకో, బతుకుతూ అన్ని పనులు సాధ్యమైనంత చేయడంలో ఒక ఒక మంచి ధ్యాన ప్రక్రియ, ఒక యోగం అది. కానీ వాడి కోసం వీడి కోసం అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఏదో ప్రూవ్ చేసి అలసిపోతావు నువ్వు. నువ్వు ఎప్పుడు సమగ్రంగా జీవించలేవు, బాగాలేదు ఆ లైఫ్. అది ట్రై ట్రై చేసే ఉన్నావు అది ఒకప్పుడు, అందులో ఏ మజా లేదు. అదంతా ఎగ్జాస్ట్ ఎగ్జాస్ట్ అయిపోతావు ఘోరంగా అసలు. నీకు ఎవడన్నా లేకపోతే పిచ్చిలేస్తుంది. నిజంగా నేను చెప్పినట్టు ఐడెంటిటీ లేకుండా ఉంటే అసలు అందరున్నా ఎవరు లేకపోయినా ఫస్ట్ నువ్వు ప్రశాంతం, you are at ease. అట్లా ఐడెంటిటీ డ్రాప్ చేసిన వాడు కిరీటం లేని రాజు వాడు.
ఆ!
రమణ మహర్షి ఎవరు?
కిరీటం లేని రాజు.
కిరీటం లేని రాజు.
హాయిగా అసలు ఎంత అసలు ఒక రాజన్న అంత స్థిరంగా ఉంటాడా?
ఎక్సలెంట్ పోజ్ అది.
అట్లుంటాడు. ఒక చిన్న వీడియో ఉంటుంది, రమణ మహర్షి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఈ సంకలు ఉన్న తీసి ఇట్లా భుజం వేసుకుని ఇట్లా కూర్చుంటాడు.
ఏ
చూసారా ఎప్పుడన్నా?
చూడలే గొప్ప.
అది చూడలేదా?
హుహు.
చూసినా చూసినా ఉంది.
కూర్చున్న స్టైల్ అసలు ఇంత కూడా
రమణ మహర్షి వీడియో తీసారా?
బొచ్చడి వీడియోస్ ఉన్నాయి,
ఓహ్!
విదేశీయులు తీశారు.
సాంగ్లో ఉంటుంది కదా, సాంగ్లో ఉంటుంది కదా అది కూర్చోవడం.
అది మనం ఏదైనా పెట్టచ్చు. ఇప్పుడు అది ఎక్కడుందో చూద్దాం.
హ్మ్. ఓకే.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం. అగో
అయ్యో!
కూర్చున్నాడు. ఇప్పుడు చూడు నీళ్ళు తాగిన తర్వాత
బ్యాక్ సైడ్
కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినట్టు కదా.
అంటే అప్పుడు వీడియోస్ క్యాప్చరింగ్ అంతే. ఇప్పుడు చూడు ఇంకా నెక్స్ట్
ఇదంతా బ్యాక్ బ్యాక్ సైడ్ వెళ్ళి కూర్చుంటాడు.
ఏయ్! స్మైల్ ఇస్తుండు మనోడు.
అట్లా అనొద్దు.
అత్తయ్య. ఆహా! లేదు. ఆయనకు స్మైల్ నేను ఎప్పుడు నవ్వడం చూడలేదు అతన్ని.
నేను అంటున్నది ఇక ఏ బరువు లేదు,
హ్మ్. హ్మ్.
సర్దుకునేది లేదు, ఊసిపోయేది లేదు, పక్కకు జరిగేది లేదు. అంటే అదేంది ఒక సమగ్రత. అది మనకి it's not, నువ్వు అట్లా ఉండాలన్నా ఉండలేవు. మనసులో క్లారిటీ వస్తే తప్ప, ఐడెంటిటీ పడిపోతే తప్ప. నిన్ను ఒక టాక్ చేసిన కదా ఒక ఆయన, అసలు మీరెవరు అందరు మీ గురించి మాట్లాడుకుంటారంటే నువ్వు ఉన్నావు కదా అక్కడ అశోక్ సార్.
ఆ! అవును.
ఇప్పుడు అతనికి ఆశ్చర్యపోయే జవాబు అది.
అతను ఏమనిండంటే, అసలు అందరూ మీ గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు ఎవరు మీరు? నాకు మీరు తె- అంటే నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, తెలుసుకోవాలని ఉంది, చెప్పగలరా కొంచెం అని అడుగుతున్నాడు వచ్చి.
తెలియదు. అవును అవును. అప్పుడు నేనేం చేసిన, చిన్న పిల్లాన్ని చూపించిన, అదే నేను. అయ్యో అది మా అబ్బాయి, అదే మా అబ్బాయి అంటే అయితే నేనే మీ అబ్బాయి అనుకోండి.
నీకే షాక్ అంటాడు.
అతను చెప్పింది ఏంది, ఆ అబ్బాయిని ఎందుకు లైక్ చేస్తున్నారు, అతనికి డబ్బు లేదు, పేరు ప్రఖ్యాతులు లేవు, ఏం లేవు, మెడల్స్ రాలే, అవార్డ్స్ రాలే, అతనికి ఐడెంటిటీ లేదు.
ఐడెంటిటీ.
ఏది దేని దేని ఐడెంటిటీ లేదో దాని వైపు మనం వెళ్తున్నాం. చెట్టు దగ్గర కూర్చుంటాం, ఐడెంటిటీ లేదు. చెట్టుకు గనక ఐడెంటిటీ ఉంటే ఏయ్ చల్ బాడక ఏ కులం రానిది,
హెల్ప్.
ఒక ఫ్రూట్ తెంపుకున్నాక చేయితో కొట్టేస్తారు.
అది కొమ్మ తీసుకుని పొడవది ఇట్లా. వాటికి ఐడెంటిటీ లేదు. కుక్కకి ఐడెంటిటీ ఉండదు, అందుకే అది పిలిస్తే వస్తుంది, ఏదైనా చేస్తే మర్చిపోతుంది. ఐడెంటిటీ ఉంటే మనిషి మెల్లగా హెల్త్ క్రియేట్ చేసుకుంటాడు మనిషి. ఐడెంటిటీ ఒక వ్యాధి, ప్రాపంచికమైన ఒక విజిటింగ్ కార్డు రా ఐడెంటిటీ. ఐడెంటిటీ ఐడెంటిటీగానే వాడుకో, ఐడెంటిటీ కార్డు
ఉమ్.
కదా, ఎంత బాగుంది అంటే ఆఫీస్లో ఐడెంటిటీ చేసుకుంటే అంతవరకే.
చాలా
అది పెట్టుకొని పడుకుంటాం అయింది. బాత్రూంలో కూడా identity, I'm boss H R, senior H R. ఇంటికి వచ్చినాక సీనియర్ హెచ్ఆర్ స్పీకింగ్, వైఫ్ అన్నం పెట్టు, నడవదు. ఐడెంటిటీని నువ్వు బొందబెట్టురా. కానీ ఇది లేకుండా మళ్ళీ ఒక ఫేక్ ఐడెంటిటీ మనం వేసుకున్నాం, ఇన్విజిబుల్ ఐడెంటిటీ కార్డు. అంటే నేను ఇది, నాది కులము, నేను ఇట్లా, నేను అట్లా విక్తా, నేను అది క్రియేట్ చేసుకున్నారు.
మరి అవన్నీ ఎందుకు పప్పా?
అయ్యో రామ, అడుగుతున్న అందరూ వింటున్న అందరికీ ఇది వచ్చేస్తుంది అది. అందుకని ఇది వ్యక్తిగతంగా విచారణ చేసి నిర్ణయానికి రావాలి. No identity. Raghupathi Raghava original song ఊరికే పాడతా వినండి.
ఓకే.
రఘుపతి రాఘవ టరట,
రాజా.
మనకు మామూలుగా తెలుసు పతిత పావన సీత, అది ఒరిజినల్ కాదు. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘ శ్యామ్, సుందర విగ్రహ మేఘ శ్యామ్, గంగా తులసి సలగ్రం, భద్రగిరీశ్వర సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం.
ఇది ఒరిజినల్ యాక్చువల్ చాలా.
ఎంత బాగుంది అసలు. అది
సో ఆధ్యాత్మికత అనే దాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే మీరు ఎన్ని సాధనలు చేస్తారు, ఎన్ని ధ్యానాలు చేస్తారు, ఎంతమంది గురువులు ఉన్నారు మీకు, ఎంత పెద్ద పూజా మందిరం ఉంది, ఇవి కాదు. గుర్తింపు అనే చట్టంలో మీరు ఇరుక్కున్నారా, మీకు ఏం అర్థం కాలేదు. గుర్తింపు అనేది లేదు, కానీ ఇక్కడ ఈ శరీర మనోధర్మాలు ఉన్నందుకు, సమాజంలో ఉన్నందుకు ఏదో పని ఉంది, నీకు కొన్ని రిసోర్సెస్ ఉన్నాయి, నీ చుట్టూ కొందరు మనుషులు ఉన్నారు, సామరస్యం చెడకుండా పేరు ప్రఖ్యాతుల కోసం కాకుండా జస్ట్ సహజంగా కర్మ చేస్తున్నావు, నీకేదో అర్థమైనట్టు. ఈ భూమి మీద చాలామంది ఏ ధ్యానం చేయని గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు. చాలా ధ్యానాలు చేసి నేను ధ్యానిని అని గొప్పలు చెప్పుకునే ఈగోయిస్టిక్ మెడిటేటర్స్ ఉన్నారు. అందుకని ఇది అర్థమైతే దీన్ని ఆధారం చేసుకుని you can simply see, నేను మెడిటేషన్ చేస్తాను, అది నాకు చాలా అంటే ఐడెంటిటీతో చెప్తున్నాడా, ఆ స్థితిని చెప్తున్నాడా మా గురువు గారు, అది అది గుర్తుపట్టవచ్చు మనం.
స్థితిని, ఐడెంటిటీ ఐడెంటిటీ.
సో ఎవడు ఎన్నేళ్ళు సాధన చేసిందనేది ఇర్రెలవెంట్. ఐడెంటిటీ అనే చట్టంలో ఇరుక్కుందా ఇంకా లాంగ్ వే టు గో. ఐడెంటిటీ అన్నది ఆభరణం కాదు, అది ముళ్ళ కిరీటం. రాను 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 నువ్వు క్రియేట్ చేసుకునే ఐడెంటిటీలో నువ్వు ఒక లూప్లో ఇరుక్కుపోతుంది. ఇంకా దా అది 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 అని దాన్ని వదలకుండా నువ్వు పనిచేస్తూ ఉంటావు, అది పోకుండా అట్లా నువ్వు లిమిటెడ్ అయిపోతావు. సో ఐడెంటిటీ వదిలేస్తే ఆకాశం, ఐడెంటిటీ ఉంటే మురుక్కాలం. ఇది టీషర్ట్ డిజైన్ రాసుకో.
ఓకే ఓకే
ఐడెంటిటీ ఉంటే ఆకాశం, ఐడెంటిటీ లేకపోతే ఆకాశం, ఐడెంటిటీ ఉంటే మురుక్కాలు. సరే మరి, ఓకే బాయ్ బేటా.
బాయ్.